ఎవరు తీసుకొచ్చారు ఇక్కడ మిమ్మల్ని? ఆ? ఎవరు?
రమేష్ రమేష్
మీ అబ్బాయి వదిలేశాడు ఇక్కడ.
ఆ, రమేష్ రమేష్ అనేది పిలుస్తున్నాడు మేడం.
ఆ.
ఎవరైనా రమేషే అంటాడు.
ఏ ఊరు నాన్న మీది?
ఆ, ఆ.
ఉమ్? సరేలే, ఇప్పుడు నిన్ను హోమ్కి తీసుకెళ్తాను, వస్తావా? హోమ్కి తీసుకెళ్తాను, వస్తావా? సరే, అక్కడ భోజనం పెడతా, పడుకోవడానికి మంచం అన్నీ ఉంటాయి, వస్తావా? సరే, తీసుకెళ్తాను రా. ఉం? అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మంచం అన్నీ ఉంటాయి, పడుకోవడానికి మంచం, భోజనం అన్నీ ఉంటాయి. దగ్గరే
మీరే మీరే మీ మీద
ఏమన్నా ఉన్నాయేమో చూడండి, చూడండి, చూసారా?
ఆ, లేవు మేడం అసలు.
చూసారా అవన్నీ? ఆ?
ఓన్లీ బట్టలు మాత్రమే ఉన్నాయి.
పదండి.
మేడం, బస్సు అయింది. బట్టలు.
అందరికీ నమస్కారం అండి. ఈ వృద్ధుని పేరు వివరాలు ఏమీ తెలియడం లేదు. ఇతను వేపగుంట దగ్గర ఒక పోలమాంబ గుడి దగ్గర ఈయన కొడుకే ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడని చెప్తున్నాడు. కానీ కొడుకు పేరు కానీ వివరాలు కానీ ఊరు పేరు కానీ ఏమీ చెప్పలేకపోతున్నాడు. ఈయనకు మతి స్థిమితం కూడా సరిగా లేదు. ఇతనిని ప్రస్తుతం బుచ్చిరాజుపాలెం జీవీఎంసీ షెల్టర్కు తీసుకువెళ్ళి ఆశ్రయం కల్పించడం జరిగింది. త్వరలోనే అతని కొడుకు వివరాలు ఆరా తీసి ఆయనకి అప్పజెప్పడం జరుగుతుంది.
తెలియదు తెలియదు ఇంటికే రా, ఇంటికే రా.
ఎవరు ఎవరు ఎవరు?